రేపు నెల పదమూడో తారీఖున జరగబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను గెలిపించమని అభ్యర్థించడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా నేను, కడప పార్లమెంట్ అభ్యర్థిగా అవినాష్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారనే విషయం మీకు తెలుసు. మన గుర్తు ఫ్యాను గుర్తు. జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించిన ఈ జెండాను గెలిపించమని, మాకు కేటాయించిన ఫ్యాను గుర్తు పైన ఓటు వేయమని రెండు చేతులెత్తి మీకు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ అభ్యర్థిస్తా ఉన్నా. అయితే గ్రామ గ్రామానికి నేను కానీ, నా భార్య కానీ, నా కుమారుడు కానీ, నా అన్న కానీ మీ ఇంటింటికి వచ్చి ఎవరో ఒకరు మిమ్మల్ని ఓటు అభ్యర్థించే ఉంటాం. అయితే మీ ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు ఫ్యాను గుర్తుకు ఓటు వేయి తల్లి అని అడగగలుగుతానే తప్ప నాకు ఎందుకు ఓటు వేయాలనో, నేను మీ కొరకు ఏం చేసినానో, ఇప్పుడు నన్ను గెలిపిస్తే ఇంకా ఈ ఐదు సంవత్సరాల కాలంలో మీకు నేను ఏ మేరకు ఉపయోగపడగలుగుతానో ఇవన్నీ మీకు చెప్పి నేను పోటీ చేయడానికి, ఓటు అడగడానికి నాకుండే నైతిక బలం ఏ మేరకుందో మీకు చెప్పి సవినయంగా అర్థమయ్యేటట్టు మీకు వివరించి ఓటు అభ్యర్థించడం నా బాధ్యత. అందుకే నా ఈ ఆహ్వానం. అభివృద్ధి అంటే ఏంటి? నాకు తెలిసిన నిర్వచనం, నిన్న బ్రతికిన బ్రతుకు కంటే ఈరోజు బాగా బ్రతకడం, ఈరోజు బ్రతికే బ్రతుకు కంటే రేపు బ్రతికే బ్రతుకు మరింత గొప్పగా ఉండడమే అభివృద్ధి. ఆ అభివృద్ధి నిన్న బ్రతికిన బ్రతుకు కంటే నేడు మనం బ్రతుకుతున్న బ్రతుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వలన అంతకుముందు ఉండే పాలనలో మీ పరిస్థితి ఏంది? జగన్ వచ్చిన తర్వాత మీ పరిస్థితి ఏంది? మొదటిది, వెయ్యి రూపాయలు ఇచ్చే పెన్షన్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మూడు వేల రూపాయలు చేసినారు. అరవై ఐదు సంవత్సరాలకు ఇచ్చే పెన్షన్ అరవై ఏళ్ళకే ఇచ్చినారు. ఏ తారీఖు ఇస్తారో తెలియని పెన్షన్ ఒకటో తారీఖే ఇచ్చినారు. ఏ బడిలోనో గుడిలోనో కాయ నుండి మధ్యాహ్నం వరకు ఇప్పించుకోవాల్సిన పెన్షన్ సూర్యుడు ఉదయించడానికే మీ ఇంటికి పంపించినారు. ఇది అభివృద్ధి, ఇది మార్పు జరిగింది. నలభై ఐదు సంవత్సరాలకే పెన్షన్ ఇస్తారని మీరు ఎవరైనా కలగన్నారా? నలభై ఐదు సంవత్సరాలు నలభై ఐదు సంవత్సరాల వయసులో ఉండే ఒక స్త్రీకి తన భర్త వలన నిరాదరణ గురైనా, తన భర్త సోమరైనా, వ్యసనపరుడైనా కుటుంబాన్ని పోషించకపోతే ఆ చెల్లెలు ఎన్ని కష్టాలు పడతారో, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఎన్ని అనుభవిస్తుందో, తన బిడ్డలను సక్రమంగా పెంచడానికి, పోషించడానికి ఏ మేరకు ఆ పాప కష్టపడుతుందో మనందరికీ తెలుసు. ఆ కష్టం పడకూడదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు సంవత్సరానికి ఒకసారి మీకు ఇచ్చినారు. ఇచ్చినాడా లేదమ్మా? ఇచ్చినారు. ఎంతో కొంత వేడినీళ్ళకు చన్నీళ్ళు, చన్నీళ్ళకు వేడినీళ్ళు సంసారానికి డబ్బు ఉపయోగపడుతుంది. భర్త వలన పాపకు ప్రయోజనం లేనప్పుడు ఏదో కష్టం చేసుకుని బ్రతుకుతాది, నెలకు ఒక సంవత్సరానికి ఇరవై వేలైనా మనం ఇస్తే మేలు కదా అని చెప్పి ఆ డబ్బు ఇచ్చినారు. ఇంకొకటి, అదే చెల్లెలకు ఒక బిడ్డ కొడుకు ఉంటే బడికి పంపడానికి ఇబ్బంది పడతా ఉంటే, కష్టం చేసేవారి బిడ్డ కష్టమే చేయాలని రూల్ లేదు కాబట్టి నేను చదివిస్తానని చెప్పి మీ పిల్లలు చదివే బడులన్నీ మార్చినాడు, వాటి రూపురేఖలే మార్చేసినాడు, మంచి తరగతి గదులు కట్టించినాడు, భోజనం ఏర్పాటు చేసినాడు, బట్టలు పట్టించినాడు, పుస్తకాలు ఇచ్చినాడు, ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టినాడు, ఎనిమిది తొమ్మిది పది పిల్లలకు ఐప్యాడ్ ఇచ్చినాడు. అన్ని రకాల ప్రయోజనాలు పిల్లలకు చేసి కంటి పరీక్షలు కూడా చేయించి, అవసరమైనటువంటి ఆపరేషన్ చేయించి, అద్దాలు ఇచ్చి ఉన్నత విద్య వరకు చదివించినారు. అంతేకాకుండా వాడిని మీరు పనికి పంపుతా ఉంటే యాభై అరవయో సంపాదిస్తాడు, నెలకు వెయ్యో పదహైదు వాడు తెస్తాడు, పేదరికానికి అది ఉపయోగం అని చెప్పి మీరు పనికి పంపుతా ఉంటే పనికి పంపద్దు, బడికి పంపు, నేను ఇస్తా పదహైదు వేల రూపాయలు అని చెప్పి అమ్మఒడి ద్వారా మీకు పదహైదు వేల రూపాయలు ఇస్తున్నారు.